Welcome to Varalakshmi Sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి.
ముందుగా అందరికి కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. మంచి కలెక్షన్లో తెప్పించేశానండి శారీస్. దీపావళి స్పెషల్గా సందర్భంగా చాలా లో ప్రైస్లో తెప్పించేశాను. మంచి క్వాలిటీ అండి, లైట్ వెయిట్ వస్తుంది శారీ వచ్చేసి, హెవీ క్వాలిటీలో వస్తుంది, షబోరీ డిజైన్లో వస్తుందండి శారీ వచ్చేసి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి శారీ. వీటిలో సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. ఇప్పుడు కలర్స్ కాంబినేషన్స్ అయితే చూసేద్దామండి. ఈ శారీ వచ్చి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి ప్యారెట్ గ్రీన్ అండి. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. పింక్ కలర్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. డార్క్ కలర్ మ్యాచింగ్లో షబరీ డిజైన్ అనేది వస్తుంది. కట్ వర్క్ వస్తుందండి వర్క్ కూడా. శారీ మొత్తం కూడా స్టోన్స్ ఉంటవి. ఇది వచ్చి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ అనేది వస్తుందండి. ఇది బ్లౌజ్కి హ్యాండ్స్ అండి. బ్లౌజ్ అయితే రన్నింగే వస్తుందండి. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఏదైనా ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చండి, పార్టీ వేర్ కూడా కట్టుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్కి అయినా కట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది శారీ వచ్చేసి. ఇప్పుడు ఒక శారీ, ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఎల్లో కలర్ మ్యాచింగ్లో శారీ అయితే చాలా బాగుందండి. స్టైప్స్ అనేవి వస్తాయి, అడ్రస్ టైప్స్ వస్తాయండి శారీ మొత్తం కూడా. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. దీపావళి అయితే అందరూ జాగ్రత్తగా చేసుకోండి. See in the next video friends. Thanks for watching.